హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. సీతూ 45వ భాగం. నా పక్కన చేరిపోయి వెనక నుంచి హత్తుకున్నాడు ధ్రువ. సీతుగా పిలుస్తూనే నా జడలో తురుముకున్న పువ్వుల సువాసనను గాఢంగా పీలుస్తున్నట్టు నాకు అర్థమైపోయింది. నా శరీరం ఒక్కసారిగా వణికింది. నా వీపు మీద తన ముఖం చేరిపోయింది. నా కనులు అప్రయత్నంగా మూసుకుపోయాయి. సీతూ. అంతకంటే గొంతు పెగల్లేదు నాకు. నా జడని తీసి ముందుకు వేశాడు. తన చెయ్యి నన్ను నడుము చుట్టూ చేరిపోయింది. తన పెదవులు నా వీపు మీద కదులుతుంటే బిగుసుకుపోయాను. ఆ క్షణం నా మదిలో ఏ ఆలోచన లేదు, ఒక్క తన గురించి తప్ప. మాట్లాడవా? కాస్త తలపైకి లేపి నా భుజం మీదకి నా ముఖంలోకి తొంగి చూశాడు. అప్పటికే నా కళ్ళు గట్టిగా మూసేశాను. కంగారు, బిడియం ఒక్కసారిగా నాలో నిండిపోయాయి. నా నడుము మీద చేరిన తన చేతి స్పర్శకి నాలో ప్రతి అణువు ఎగిసిపడసాగింది. తన చేతి మీద పట్టు బిగించాను. నా చెవి మీద తన వెచ్చటి ముద్దు చేరింది. చీర కట్టావేంటి? అడుగుతూనే నా నడుము పట్టి తన వైపుకు తిప్పుకున్నాడు. నేను తన వైపు చూడలేదు, సమాధానం ఇవ్వలేదు. ఈ ఏకాంతంలో నేను నిశ్శబ్దం, నా గుండె చేస్తున్న మరో శబ్దం, తన పలుకుల గుసగుసల ఇంకో శబ్దం, తన ఎద నుండి వినిపిస్తున్న సరిగమల శబ్దం, తన ఊపిరి నా ముఖమంతా పరుచుకుంటున్న ఏదో వింత శబ్దం తాలూకా నిశ్శబ్దం. ఇదంతా నాకు బాగా నచ్చింది. నేను తను ఆ ఫీలింగ్ ఇంకా నచ్చింది. సీతుగా ఏమైందిరా? తను పిలుస్తూ నా గడ్డం పట్టి తల పైకెత్తాడు. తల ఎత్తి చూసి ఏమీ లేదన్నట్టుగా అడ్డంగా తల పంకించాను మెల్లిగా. అలసిపోయావా అని అడిగాడు సున్నితంగా నా మెడవంపులోకి చేతిని చేరుస్తూ. లేదు అన్నాను చాలా చిన్నగా. మరేమైంది నీకు అలా ఉన్నావు అని అడిగాడు ధ్రువ. ఏమీ లేదు అన్నాను. మరి ఏం మాట్లాడట్లేదు అని కళ్ళు చిన్నవి చేసి అడుగుతుంటే తన చేతి మీద వేలితో పొడిచాను. తనకేదో అర్థమైనట్టు ఓ క్షణం తర్వాత తన పెదవులు విచ్చుకున్నాయి. అయినా సరే ఆ చేతిని నా మీద మరింతగా బిగించుతూ నన్ను తనకి కరుచుకుపోయేలా లాక్కున్నాడు. నా కనులు మళ్ళీ కిందకి వాలిపోయాయి. ఏయ్ సీతూ.
ఏదో ఒకటి మాట్లాడు. ఏమి మాట్లాడాలి నేను? తన స్పర్శకి మాటలు కూడా కరువైపోయాయి అని ఎలా చెప్పాలి? తను పట్టి పట్టి చూస్తుంటే సిగ్గు దొంతరలు కమ్ముకోగా తన హృదయంలో ముఖం దాచుకున్నాను. నా చుట్టూ చేతులు బిగించి నా తల మీద ముద్దు పెట్టుకున్నాడు. మన లైఫ్లో మనం కోరుకున్న రోజు, అదే అదే నువ్వు కోరుకున్న రోజు వచ్చింది అనగానే అయోమయంగా తల ఎత్తి చూశాను. అంటే మన పెళ్ళి నువ్వు కోరుకోలేదా అని అడిగాను చిరుకోపంగా. మన పెళ్ళి ఎప్పుడో అయిపోయింది కదా, ఫస్ట్ నైట్ కూడా అయిపోయింది, నా విష్ అప్పుడే అయిపోయింది కదా అంటున్న తన వైపు గుర్రుగా చూశాను. తను నవ్వాడు. మేడం సితారా. ఆ పిలుపుకి నాకు నవ్వొచ్చేసింది. తను మొదటి నుంచి సీతు అనే పిలుస్తాడు. ఒక్క తను తప్ప ఎవరూ అలా పిలవరు. నా పేరు పూర్తిగా పిలవలేక అందరూ తారా తారా అని సరిపెట్టుకుంటుంటే తను మాత్రం సీతూ అనే పిలుస్తాడు. అది నాకు చాలా బాగా నచ్చుతుంది. తను పిలుస్తుంటే ఇంకా ఇంకా వినాలనిపిస్తుంది. ఏంటి నవ్వు ఆపుకుంటూ అడిగాను. ఇవాళ మనకు అడ్డు చెప్పే వాళ్ళు ఎవరూ లేరు. చెప్పాలి అనుకున్నా ఎవరికీ హక్కు లేదు. ఇప్పుడైనా తమరు కనికరిస్తారా, లేకపోతే ముహూర్తం ఆ ముహూర్తం ఈ ముహూర్తం అంటూ ఆగమంటారా? తన మాటల్లో వెటకారం తొంగి చూసింది. ఓయ్, నువ్వంత వెటకారం చేయకో. ఆ రోజు కూడా నేను నీకు అడ్డు చెప్పలేదు అన్నాను కోపం ప్రదర్శిస్తూ. ఎందుకు చెప్పలేదు? ఎంత టైం వేస్ట్ చేసి చిరాకు పుట్టించావు. ఇప్పుడైతే చాలా టైం ఉంది అంటూ కన్ను గీటాడు. నేను మాట్లాడలేదిక, అలాగే చూస్తున్నాను. నా బుగ్గలు సున్నితంగా వత్తిపట్టి, ఏంటే సౌండ్ లేదు, కొంపదీసి నిజంగానే పోస్ట్పోన్ చేస్తావా ఏంటి అని అడిగాడు కంగారు నటిస్తూ. చేస్తే ఏం చేస్తావు? నీ మాట ఎవడింటాడు? అయినా నువ్వు చెయ్యవులే, ఇప్పుడు పూర్తి లైసెన్స్ వచ్చేసింది కదా. మా ఇద్దరి మధ్య చిక్కుకుపోయిన నా మంగళసూత్రాన్ని లాగి చేత్తో పట్టి చూపించాడు. కాదని నేను చెప్పానా? చెప్పినా నువ్వు వింటావా ఏంటి అన్నాను మూతి తిప్పుతూ. ఎందుకు వినాలి? పెళ్ళాం సిగ్గుపడుతుందని కూర్చుంటే పనులు జరగవు సీతు బంగారం అంటూ నా బుగ్గలాగాడు. నేను నవ్వుకున్నాను. నేనేదో మాట్లాడబోయేసరికి ష్ అంటూ నా పెదవుల మీద చూపుడు వేలు పెట్టేశాడు. నేను కళ్ళు మాత్రమే ఎత్తి అలాగే చూస్తుంటే, నువ్వు పైకి యాక్టింగ్ చేస్తున్నా నీ కళ్ళు ప్రొసీడ్ అవ్వమంటున్నాయి అంటూ నవ్వాడు. చిచ్చి, సిగ్గులేదు నీకు అంటూ తన గుండెల్లో ముఖం దాచుకున్నాను. చెప్పాను కదా ప్రతి దానికి ముడుచుకుపోవడానికి నేనేమీ సీతూని కాదు అంటూ నా భుజం మీద పడిన మల్లెల సువాసనని మరోసారి ఆస్వాదించాడు. ఆ వెను వెంటనే నా చెంప మీద తన పెదవులు చేరాయి. సీతూ, తన స్వరం మారిపోయింది. లోతుగా గుసగుసగా వచ్చింది. తన ఊపిరి నా మెడ మీద పరుచుకుంటుంటే కొత్త అలజడి నాలో.
Thank you so much for coming into my life అని నా గడ్డం పట్టి తలపైకెత్తి నా కళ్ళలోకి చూశాడు. సేమ్ టు you ఆ మాటలకు నవ్వాడు. ఇంకా ఏవో చెప్పాలని ఉందే, కానీ అంతకు మించి ఇంకేదో కావాలి అంటూ నా పెదవులని సున్నితంగా హత్తుకున్నాడు. అదేమీ తొలిముద్దు కాదు, కానీ అదే అప్పటి ఆ బిడియమే, అదే కంగారు నా చేతులు తన మెడ చుట్టూ అల్లుకున్నాయి. ప్రస్తుతానికి నా మనసులో మెదడులో తన ఆలోచన తప్ప ఇంకేమీ లేవు. ఎందుకే బిగుసుకుపోతావు? నా ముఖంలోకి చూసి నవ్వుతూ అడుగుతుంటే మాట్లాడలేదు నేను. నా కంఠం మీదకి, మీద నుంచి మెడవంపులోకి చేరిన తన పెదవుల స్పర్శకి ఉక్కిరి బిక్కిరి అయిపోసాగాను. నా నడుము వంపులో ఒత్తుకుపోతున్న తన చేతిని స్పర్శ నాలో అలజడిని తట్టిలేపుతోంది. తన మునివేళ్ళు తాకిళ్ళు శరీరమంతా వణుకు పుట్టించాయి. అది భయంతో కాదు, ఇంకేదో భావంతో. క్షణానికొకసారి నా దేహం మీద చేరుతున్న తన పెదవుల ముద్రలు నాలో ప్రేమావేశాన్ని తట్టిలేపుతున్నాయి. కంఠం మీదకి చేరిన తన పెదవులతో పాటు మీసపు గుచ్చుళ్ళకి శరీరం ఝల్లుమంటోంది. చీర కూడా భారంగా పక్కకి తప్పుకుంది. అది తన చేతుల పనే కదా. నా హృదయపు లోతుల్లో తనిచ్చిన గాఢమైన ముద్దు నా అంతరాంతరాల్లో దాగున్న మరి కాస్త ప్రేమను బయటికి లాక్కొచ్చేసింది. తన చుట్టూ నా చేతులు మరింత బిగుసుకుపోయాయి. వెచ్చటి తన కౌగిలిలో ఒదిగిపోయాను. అలాగే ఉండిపోవాలనిపించింది. తనకి నా మనసు ఎప్పుడో బందీ అయిపోతే ఇప్పుడు నా శరీరం కూడా బందీ అయిపోయింది. గాలి మా మధ్య చేరడానికి పరితపిస్తోంది. కానీ తను ఆ అవకాశం ఇవ్వలేదు. పాపం అది బిక్కుబిక్కుమంటూ పక్కకి తప్పుకుంది. వలవలు ఎప్పుడు పక్కకి వెళ్ళిపోయాయో తన స్పర్శతో నన్ను ఏదో లోకాలకు తీసుకెళ్లసాగాడు. నా మేను మీద తన చేరుస్తున్న కొత్త రంగులు, గీస్తున్న సరికొత్త గీతలకి తన తలని లాక్కొని హృదయానికి హత్తుకున్నాను. నా చెక్కిళ్ళ మీద ముద్దులు ఇస్తూ నా చెంప మీద తట్టడంతో అప్పటి వరకు మూసుకుని ఉన్న నా కళ్ళు మెల్లిగా తెరుచుకున్నాయి. తన కళ్ళు నాకేదో చెబుతున్నాయి. సర్వం మరిచిపోయి తన కళ్ళకు నా చూపు అప్పగించేశాను. మరోసారి మా ఇరు పెదవులు జత అయిపోయాయి. నా మీద ఎనలేని ప్రేమ కురిపిస్తూ ఉంటే తనకి తిరిగి ప్రేమ ఇవ్వడం కూడా మరిచిపోయి దానిని ఆస్వాదిస్తున్నాను.
ఈ ఏకాంత సేవ మా ఇద్దరి ఏకాంతంలో దాహం తీరని తనువుల ప్రణయపు యుద్ధం, ఒకరికొకరై పరితపించే ప్రేమ యుద్ధం, మనసు తృప్తి పడే ఓ ప్రణయ సంగమం. తన ప్రేమలో తడిచి ముద్దైపోతున్నాను. నా కంటి కాటుకతో కలిసిన కన్నీటి తడి తన చెంపల మీద అంటుకుపోతోంది. నా పాపిట సింధూరపు రంగు తన నుదురికి పరుచుకుంటోంది. నా జడలో తురుముకున్న మల్లెలు తమ జీవితాన్ని సంతోషంగా చాలించి మాకు సరికొత్త సువాసనల్ని వెదజల్లుతున్నాయి. కాలం మరి కాస్త వేగంగా ముందుకు కదులుతోంది. మా శరీరాల మీద గర్వంగా మెరిసిన చిరు చెమటలను ఫ్యానుగాలి పారద్రోలే పనిలో ఉంది. నా మీద సేదదీరిన తన గుండెల్లోకి నన్ను లాక్కున్నాడు. తన హృదయపు సవ్వడి సరిగమల్లా స్పష్టంగా నా చెవులకు వినబడుతోంది. తన చేతులు నా వెన్ను మీద సన్నగా సవరిస్తున్నాయి. సమయం ఎంతో తెలియదు. నిద్రమ్మ ఒడిలోకి జారిపోయాను. ధ్రువ నా తల మీద ముద్దు పెట్టుకుని నన్ను దగ్గరికి లాక్కోవడం తెలుస్తూనే ఉంది. ఆ తర్వాత కమ్మని కలల లోకంలో తనతో నేను. ఈసారి మా మధ్య ఎవరూ లేరు, రారు. మేమిద్దరమే ఉన్నాము. సంతోషంగా నవ్వుతూ తొల్లుతూ ఉన్నాము. పడుకున్న 2 గంటలకే మెలకువ వచ్చింది నాకు. కళ్ళు తెరవడానికి కష్టంగా ఉంది. శరీరం భారంగా అనిపించింది. నన్ను తన కౌగిట్లోకి లాక్కుని చుట్టుకు పడుకుని ఎంతో ప్రశాంతంగా నిద్రపోతున్నాడు ధ్రువ. టైం చూస్తే ఇంకా 5:30 చూపిస్తోంది. తన చెంపల మీద అంటుకుని ఉన్న మల్లెపువ్వు రేకులను తీసి చిన్నగా నవ్వుకున్నాను. ముద్దు పెట్టుకుని తనని కదిలించకుండా లేచాను. వెచ్చని నీళ్లు శరీరం మీద పడుతుంటే కాస్త శరీరం తేలికైంది. శబ్దం చేయకుండా ఫ్రెష్ అయిపోయి అక్కడి నుండి బయటకొచ్చేశాను. తలంతా ఏదోలా అనిపిస్తుంటే కాఫీ కలుపుకుని తాగేసి విండో ఓపెన్ చేసి బయటకు చూస్తున్నాను. అప్పుడే తెలతెల వారుతోంది. అక్కడక్కడ చెట్లు మొక్కలు ఉండడంతో పక్షులు విపరీతంగా అరుస్తున్నాయి. పొద్దు పొద్దున్నే ఆ శబ్దం నాకు బాగా నచ్చింది. చలిగాలులు నెమ్మదిగా లోపలికి వస్తుంటే కిటికీ మూసేశాను. చిన్న చిన్న పనులు ముగించుకుని కిచెన్లో నుంచి బయటకు వస్తుంటే కాసేపటికి ఎదురుగా ధ్రువ వస్తూ కనిపించాడు. సీతూ నిద్ర కళ్ళతోనే నా కోసం వెతుకుతున్నాడు. కాఫీ ఇవ్వనా? ఆ ఇవ్వు. బ్రష్ చేసుకున్నావా? లేకపోతే ఇవ్వనని తెలుసు తనకి. అయింది ఆ ఘనకార్యం కూడా. ఆ లోపల నుంచి అరవకుండా ముందు నువ్వు బయటికి రా అంటూ సోఫాలో కూర్చున్నాడు. కాఫీ తీసుకొచ్చి తనకి అందించాను. కప్పులతో పాటు నా చేతిని పట్టుకుని తన పక్కన కూర్చోబెట్టుకున్నాడు.
నా చెంపల మీద మెడవంపులో తన చేత్తో తాకుతుంటే గిలిగింతలు పుట్టి వెనక్కి వెళ్తున్నాను. ఏంటి అని తన కళ్ళలోకి చూడలేక అవస్థలు పడుతూ అడిగాను. ఫీవర్ వచ్చిందేమోనని చూస్తున్నా. తన మాటలకు కళ్ళెత్తి ఉక్రోషంగా చూశాను. రాలేదు అన్నాను. ఏమో అసలే సుకుమారం తల్లి నువ్వు అంటుంటే సరే సరే ఇక ఆపు అన్నాను. తన అల్లరి మాటల్లోనే మొదలుపెట్టేస్తాడు. కాఫీ ఫినిష్ చేసి టేబుల్ మీద పెట్టేసి, పొద్దు పొద్దున్నే ఎందుకు లేచావే, రాక్షసిలా మేలుకొని ఉండకపోతే పడుకోవచ్చు కదా అంటూ పైకి లేచేశాడు. నిద్ర రాలేదు అన్నాను. గబుక్కున చేతుల్లోకి తీసుకుని, నా పాటికి నేను నిద్రపోతుంటే నీ పాటికి నువ్వు వచ్చేస్తే నాకు ఎలా నిద్రపడుతుంది అంటూ తన వైపు కళ్ళు పెద్దవి చేసి చూస్తుంటే, పదా బజ్జుందాం. తన కళ్ళు కన్నింగా చూస్తుంటే పెదవులు అంతే కన్నింగా నవ్వుతున్నాయి. నో నో, తెల్లవారిపోయింది. నా అరుపులు ఏమాత్రం తన చెవికి చేరలేదు. ఈసారి కూడా కథ కొనసాగుతోంది. మీకు ఎలా అనిపించిందో మీ కామెంట్స్ ఇవ్వడం మర్చిపోకండి. మీ కామెంట్స్ని బట్టి నాకు ఇంకా ఇంట్రెస్ట్ వస్తుంది. లైక్ చేయడం, కామెంట్ చేయడం, షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్.